Welcome back to my channel garden with Anu. Last వీడియోలో మీరు జయలక్ష్మి గారి గార్డెన్ లో శిరీషాని చూసారు కదా. ఇప్పుడు తన గార్డెన్ ని కూడా మనం చూద్దాము. మీ గార్డెన్ అంతా టెరెస్ పైన ఉంది కదా శిరీష?
టెర్రస్ పైన.
ఓకే, మనం అందరం తన గార్డెన్ చూడడానికి మేడ మీదకి వెళ్దాము, పదండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇలా మెట్ల పక్కన మనీ ప్లాంట్ పెట్టుకున్నారు. ఇలా ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్తున్నాం అనమాట మేము. ఓయ్ శిరీష, ఎంత బాగా పెట్టావు ఇక్కడ బర్డ్ ఫీడర్ పెట్టావు.
బాగా వస్తాయండి పిచ్చుకలు.
మార్నింగ్ టైం వస్తాయా?
చాలా evening morning.
Okay, bird feeder Amazon లో తెప్పించినట్టుంది, చాలా బాగుంది చూడండి.
ఫ్రెండ్ ఇచ్చారు, ప్రభ ఇచ్చింది.
ఈసారి బర్డ్స్ వచ్చినప్పుడు ఒక వీడియో తీసి పెట్టు మనకి, ఓకేనా?
ఓకే.
షార్ట్స్ పెడదాం మనం. అండ్ ఇక్కడ ఇదేం పందిరంటావు?
విరజాజి.
విరజాజి. విరజాజి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పైకి వచ్చింది. ఓ నెస్ట్ ఉంది చూడండి, నెస్ట్ లోపల ఉంటాయి.
ఉంటాయి అందులో కూడా
అమ్మో, టచ్ చేయకూడదంట.
అందుకే
మనం టచ్ చేస్తే బర్డ్ నెస్ట్ ని అది వచ్చి వాటి పిల్లల్ని వాటి పిల్లల్ని అవి పాపం ఏంటంటారు, చేరదీవంట.
ఇంతకుముందు మీరు చెప్పారు అప్పటి నుంచి నేను టచ్ అయిపోయాను.
సో మన మన స్మెల్ వాటికి టచ్ అవ్వద్దు ఎప్పుడు. చాలా మంది ఆ గుడ్లు అవి బయటికి తీస్తూ ఉంటారు, అలా మాత్రం తీయద్దు.
ఎప్పుడు టచ్ చేయలేదు. ఒకసారి మీరు చెప్పారు వీడియో చూపించేటప్పుడు, అప్పటి నుంచి.
ఓకే, ఎవరు అలా టచ్ చేయకండి ఫ్రెండ్స్, దూరం నుంచి చూసి ఆనందించండి అంతే. ఓకే ఫ్రెండ్స్, రండి మేడ పైన తన గార్డెన్ ఉందంట, చూద్దాము. ఇక్కడ చూడండి వాళ్ళ టెరెస్ గార్డెన్ ఇలా ఈ చిన్న డ్రాయింగ్ తో స్టార్ట్ అయింది. ఇది వాళ్ళ పాప వేసిందంట కరోనా టైంలో. ఒక బుజ్జి ఉయ్యాల మీద ఒక బర్డ్ ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇంకా ఓ ఇటు హార్ట్ వేసుకుంది. ఎస్ అంటే ఎవరు? శిరీష సహస్ర.
సహస్ర. మావన్నీ ఫోర్ అట్లే.
ఓకే, ఓహో ఫోర్ ఎస్ బాగుంది పేరు. ఓకే, తన గార్డెన్ లోకి వెళ్దాము, వచ్చేయండి.
ఇవి చూపించాలా ప్లాస్టిక్?
ఏంటుంది అక్కడ? ఓ వెరీ గుడ్, కానీ వెల్కమింగ్ తో ఇచ్చిందండి శిరీష.
ఇది ఫిష్ అమినో యాసిడ్ అండి.
ఓ okay, nice. ఇప్పుడు నువ్వు మూత తీస్తే నేను పారిపోను కదా.
లేదు లేదు,
ఓకే, ఎలా వాడతావు దాన్ని?
వాటర్ లో డైల్యూట్ చేసి కొంచెం
చేసి ఎన్ని డేస్కి ఇస్తుంటావు?
ఫిఫ్టీన్ డేస్ అలాగా.
ఓకే, అంటే మన మొక్కల వాళ్ళు ఎవరివైనా కామన్ పాయింట్ ఏముండాలంటే మనకి కంపోస్టింగ్ ఉండాలండి కంపల్సరీ.
గోమూత్రం,
గోమూత్రం అంట చూడండి, ఇలా క్యాన్ లో స్టోర్ చేసుకుంది. అండ్ అదేంటి?
పశువుల ఎరువు,
ఆ పశువుల ఎరువు. ఓకే ఓకే, పుల్లటి మజ్జిగ.
పుల్లటి మజ్జిగ, ఇది egg amino acid.
ఇది Egg amino acid. అంటే నువ్వు బాగా ఫాలో అవుతున్నావు అన్నమాట. చక్కగా పాలేకర్ గారి పద్ధతులన్నీ చాలా బాగా పాటిస్తున్నావు నువ్వు. అండ్ ఇదేంటి ఈ డ్రమ్ లో?
కిచెన్ వేస్ట్ అంతా త్రీ డేస్కి ఒకసారి ఇస్తాను మొక్కలు. త్రీ డేస్ అలాగ ఉంచేసి kitchen waste, rice water, పప్పు నీళ్ళు,
Okay, okay. అండ్ ఇవేమో దేవుడు వాడిన పువ్వులు.
దేవుడి పువ్వులు వేసేస్తాను అలాగే.
ఓకే, వెరీ గుడ్. ఏది బయటకు వెళ్ళకుండా చక్కగా వాటర్ లో ఫర్మెంట్ చేసి డైల్యూట్ చేసి తన మొక్కలకి ఇస్తుందట. ఓకే, చూద్దాము ఇన్ని వస్తువులు వాడుతున్నా వాళ్ళ గార్డెన్ ఎంత అందంగా ఉంటుందో చూద్దాము. వచ్చేయండి ఫ్రెండ్స్.
చూడండి, ఇది శిరీష బ్యూటిఫుల్ garden. మా garden చాలా చిన్నది చాలా చిన్నది అన్నావు. చూడు శిరీష, ఎంత బాగుంది మీ garden, చక్కగా పెట్టుకుంది ఎంట్రన్స్ లోనే. చూడండి, ఇది వాటర్ క్యాబేజ్
అనురాధ్ గారు ఇచ్చారు మన మీట్లో.
అనురాధ్ గారు ఇచ్చారంట ఈ మొక్క మా మీట్లో. అండ్ రోజ్మేరీ, మీ అందరు రోజ్మేరీ బాగా పెరుగుతుందర్రా, నాకు పెరగట్లేదు, ఎంత చక్కగా పెంచుతున్నారు. అది హెయిర్ ఆయిల్ వాడుతున్నావా మీ పాప కోసం అడిగావా అప్పుడు?
వాడింది, వాడుతుంది,
చాలా బాగా పెంచుతుంది. మరి ఇక్కడ నీకు అంత ఎండ రాదేమో కదా, మార్నింగ్ సన్ వస్తుందా?
వస్తుంది. మా పదకొండు వరకు ఉంటదా, ఇంత బాగా వస్తుంది.
ఓకే ఓకే, బాగుంది. ఇదేంటి బాస్కెట్ లో భలే వేసావు, ఇది ఎవరో పంచిందా?
ఆ పచ్చిందే
చూడండి ఎంత బాగా వాడుకుందో, అంటే కన్నాల్లోంచి పడిపోవట్లేదు చక్కగా మట్టి.
లే పడిపోవట్లేదు, కొంచెం కొంచెం వాటర్ వేస్తాను.
చూడండి ఎంత బ్యూటిఫుల్ గా పెరిగింది. ఇక్కడ క్రాటన్స్ పెట్టుకుంది. ఇక్కడ వామ్ మొక్క, ఇవి అమరాలిస్, బ్యాంబూ ప్లాంట్, ఇదేమో ఫిలోడెండ్రాన్ లో వెరైటీ. ఇది కూడా చక్కగా వాటర్ క్యాబేజ్ పెట్టుకుంది.
అది కప్పు కప్పు అండి, అది బకెట్ కప్పు, బకెట్ కప్పు అంతే.
ఏం కప్పు చూసారా ఎంత అసలు చా చాలా చిన్నది, ఎంత బాగా. హండ్రెడ్ రూపీస్ టబ్ కిందదా, పై మూత.
పైది పై అది మూత.
ఓ ఓకే ఓకే, బట్టల్లో వేసుకునే టబ్ లాంటిది. దానిపై మూతలో కొంచెం మట్టేసింది చూడండి, చూడండి మట్టేసింది, వాటర్ వేసింది అంతే.
వాటర్
దీనికి హోల్స్ లేవు, లేవు కదా శిరీష?
లేవు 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 వాటర్.
చూడండి ఎంత బాగా పెరిగిందో. అండ్ ఇక్కడ tangle heart, sorry purple heart
అనుగారి గోరింటి మొక్క చిన్నది పెట్టాను ఇందులో.
గోరింట. ఓకే, కొమ్మ పెడితే అయిందా చూడండి ఫ్రెండ్స్.
అయ్యింది. మీరు అడిగారు కదా రెడ్గా పండింది నాకు ఇవ్వు అని, ఇందులో పెట్టాను.
ఓకే, ఆ శిరీష నాకు ఇవ్వా అన్నాను, ఎంత బాగా పెట్టిందో చూడండి చక్కగా నా కోసం. Thank you Sirisha, thank you so much. ఇది చాలా బాగా పండుతుందండి. తను ఆ పిక్స్ పెడుతుంటది గ్రూప్ లో, తన చెయ్యి బాగుందా పూలు బాగున్నాయా చూడలేం అనమాట, అంత అందంగా ఉంటది, చాలా బాగా పండుతుంది అనమాట.
ఇది పద్మశ్రీ మేడం ఇచ్చారు.
ఇది పద్మశ్రీ మేడం ఇచ్చారంట. ఇది డిసెంబర్, ఇది కూడా ఎవరో,
డిసెంబర్ మీట్లో ఇచ్చేది, అసలు పే ఎవరో తెలియలేదు కానీ మన మీట్లో.
కానీ మీ అందరి దగ్గర ఉంది, నా దగ్గర కలర్ పూయలేదు.
అవునా?
ఇవాళ సిక్స్ కలర్స్ కోసాను, ఆ కలర్ ఒకటి లేదు నా దగ్గర.
ఇది మీట్లో ఇచ్చేది, ఇంకా ఫ్లవరింగ్ రాలేదు కానీ.
ఆరెంజ్ కలర్ బంచెస్ వస్తాయి. చంద్రకాంత, చంద్రకాంత్ పూలు, పట్టిడి పూలు, పట్టిడి పూలు ఒక్కొక్కరు ఒక్కొక్కలా అంటారు.
పట్టెడు.
ఇది చూడండి ఎంత బాగా పెంచిందో మెంతుకూర.
కొత్తిమీర కోసాను, బాగా వచ్చింది.
ఇవి మెంతికూర ఇంట్లోదేనా?
ఇంట్లోదే మెంతులు, ఇంట్లో మెంతులే.
ఇంట్లో మెంతులు వేసావా? ఎంత బాగా పూసాయో, సారీ ఎంత బాగా పెరిగాయో. ఈ కొత్తిమీర కోసేవా ఏంటి?
కోసాను నిన్న పచ్చడి చేశాను,
అసలు ఇంత ఇంత చిన్న పాట్లో పెంచుతుంది చూడండి కొత్తిమీర, చాలా బాగా.
బాగా వచ్చింది అసలు, ఫుల్ బుషీగా.
Very good. And ఇది తమలపాకు. ఇదేంటి దేశీ వెరైటీ అంటావా?
ఇదైతే ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అవుతుందండి ఇందులో ఉంది, అలాగనే ఉండిపోయింది. నాకైతే ఇవే వాడతాను నేను.
అవునా, దేవుడికి ఇదే వాడచ్చు.
ఉమ్, దేవుడికి అవే వాడతాను నేను, ఇప్పటి వరకు కొనలేదు.
అదే దేశీ మంచి నాటు వెరైటీ
శంఖం డబల్ పెట్టలు, డబల్ పెట్టలు.
శంకు.
ఇది రాణి గారు ఇచ్చారండి మన మీట్లో, సిటీజీలో రాణి గారు.
ఓకే, మన మీట్లో. ఓకే, బచ్చలి బచ్చలి
బచ్చలు, రెడ్ బచ్చలి, వైట్ శంఖం
వైట్ శంకు. ఇదన్నీ అసలు ఎన్ని పూస్తున్నాయో శిరీష, నువ్వు చక్కగా కలెక్ట్ చేసుకో మా, డ్రై చేసి చక్కగా వాడుకోండి.
సింగిల్.
ఇది మాత్రం బ్లూ టీ మాత్రం ఇప్పుడు చాలా చాలా ఎందరో డాక్టర్స్ కూడా చెప్తున్నారు తాగాలి. హర్బల్ టీల్లో ఫస్ట్ ప్లేస్ లో ఇదే ఉంది. మనం లెమన్ గ్రాస్ ఎలా వాడుతున్నామో ఇది కూడా అలాగే వాడుకోండి.
లెమన్ గ్రాస్ కూడా ఉంది.
ఆ లెమన్ గ్రాస్ తో పాటు ఇది కూడా వాడండి, రెండు కలిపి కూడా వాడుకోవచ్చు అంట. అది అది కొంచెం ఫ్లేవర్ కి వేసుకోవచ్చు. ఇది నాటు గులాబీ. ఓహో,
గుత్తు గులాబీ, నాటు గులాబీ రెండు కలిపి ఉన్నాయి, చాలా బాగా వస్తాయి.
ఇది అసలు ఎంత ఏజ్ ఉంటది అంటావు ఈ మొక్కకి?
అదా ఫైవ్ ఇయర్స్ అనుకుంటాను.
ఫైవ్ ఇయర్స్ ఉంటది. ఇది చూసారా ఎంత ఈ ఈ కాండం చూడండి ఎంత లావుగా ఉంది. ఈ ఫైవ్ ఇయర్స్ మొక్క అంట. ఇది ఇలా గట్టులో ఉంది, సిమెంట్ గట్టు.
ఫస్ట్ ఇది ఉండేది, మేము ఇల్లు కట్టేటప్పుడు స్టార్టింగ్ అదే మా వారు ఇచ్చారు నాకు ఫస్ట్.
ఓహో, దాన్ని ఇంత చేసావు, ఓ సూపర్. ఇది గుత్తు గులాబీయా? ఓకే, ఇది నాటుది, ఇది గుత్తు గులాబీ. అన్ని ఫుల్ ఆఫ్ మొగ్గలు. ఇది లక్ష్మీ తులసి. తులసమ్మ కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది.
తులసి ఫుల్ వస్తుందండి మా garden లో, ఎక్కడ అక్కడే వస్తుంది.
అసలు ఈ వైట్ ఏంటో డిఫరెంట్ గా ఉందమ్మా, చాలా బాగుంది. అండ్ ఇదేమో బంతి.
గోరింట విత్తనం,
ఆ ఇది ఆ ఏమంటారు, గోరింటి పూలు అంటారు కదా, చిలక మొక్క పూలు అంటారు.
చిక్కుడు పెట్టాను.
అది చిక్కుడు ఇప్పుడిప్పుడే ఎక్కుతుంది.
దొండ, దొండ అంటే పెద్దది కదా అందులో.
ఇది దొండ. ఆ ఇంకా మా గార్డెన్ లో ఏం లేవు అంటావు, అన్ని పెట్టావు కదా.
మీరిచ్చిన వంగ.
వంగ, ఇగో ఇక్కడ ఇంకో చాలా పెద్ద కాయ ఉంది.
అవునా అనుగారు, నేను చూడలేదు, నాగుండిపోయింది, మీకు కనిపించింది ఇది.
ఇదిగో చూడలేదా? ఇదిగో ఇక్కడ ఇంకో వంగ, ఇక్కడ ఇంకా ఉన్నాయి. మనం చక్కగా గుత్తొంకాయ వండేసుకోవచ్చు, అన్ని ఉన్నాయి.
ఆ మొన్న మొన్న పెట్టాను కూడా.
ఇదిగో ఇటు కూడా ఉన్నాయి బుజ్జి బుజ్జివి చూడండి.
ఎందుకంటే
వంగ ఇక్కడ.
ఆనపండు
ఆ ఇక్కడ ఒక చిన్న సెట్టింగ్ చేసుకుని చూసారా, ఇది ఏమంటారు ట్రీ గార్డ్స్ లో పెడతారు కదా, ఆ టైప్ నెట్ లాగా ఉంది. దానికి ఇలా ఆనప అవన్నీ ఎక్కించింది అనమాట.
దొండ పెట్టాను.
బాగుంది, దొండ ఆనప ఎక్కించింది వాటికి. ఓకే,
ఇవి బాగా వస్తాయి మా గార్డెన్ లో, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి ఇవి.
ఇది చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ సీడ్స్ మళ్ళీ సేవ్ చేయి, మళ్ళీ మన వాళ్ళు అడుగుతారు కదా. ఉండు అలా అందం. ఇది చూసారా, ఇలా ముట్టుకుంటే సీడ్ వచ్చేస్తుంది చూసారు కదా. ఇప్పుడు ఇవి కూడా చాలా బాగా పూస్తాయి వింటర్.
కాశీరత్నం
ఓహో, మీ క్రియేటివిటీ అందరూ సూపర్ రా మీ ఫ్రెండ్స్. చూడండి, ఇది రెండు స్టిక్స్ పెట్టింది జియా వైర్ తోటి ఇలా రౌండ్ కట్టింది. ఇక్కడ చిన్న బుజ్జి రౌండ్ ఉంది, ఇందాక అక్కడ జయ గారిది పెద్ద రౌండ్, ఇది చిన్న రౌండ్.
చిన్న రెండు అంటే ఇది ఉంది, కట్టేసాను.
ఆ ఓకే, బాగుంది బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది చూసారా.
అందరూ చాలా క్రియేటివ్ ఫ్రెండ్స్ అందరూ.
పొన్నగంటి అండి, అక్కడక్కడ వస్తుంటది పొన్నగంటి.
ఇది పొన్నగంటి, ఇది కూడా వాడతా.
పెడతా, వండుతాను కూడా, వాడతాను వాడతాను అన్నిట్లో వస్తుంది.
ఓకే
అలా ఉంచేసి అన్ని ఒకసారి గ్యాదర్ చేసి వండుతాను.
ఓకే, అంటే నాకేదో కనిపించింది.
ఇది మీరు చెప్పారు కదా, ఆ
ఆ కాకర.
ఇది కాకరతో మీరు పాలినేషన్ చేయమన్నారు కదా, చేశాను.
ఓకే, నార్మల్ నార్మల్ కాకరతో పాలినేషన్ చేసింది.
ఆ ఆ పాలినేషన్ చే ఉమ్.
అంటే నాకు అడిగింది అనమాట, అను గారు నాకు ఇలా పిందులు వస్తున్నాయి పడిపోతున్నాయి ఎలా అండి అంటే, ఇది ఒక టిప్ ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. మీ దగ్గర కనుక ఓన్లీ ఇలా ఇదిగో ఇది చూడండి, పాలినేట్ అవ్వనిది, ఇదేమో అయినది.
ఇదిగోండి అయిపోయి. ఇవి నేను చూసుకోలేదు, చూడండి అలా అయిపోయి. ఉమ్. కాకరతో పాలినేషన్ చేశాను, కాకర పువ్వుతో.
ఇది నార్మల్ కాకర మన ఇంట్లో ఉంటే ఆ మగ పూలతోటి ఈ పూలు పాలినేషన్ చేస్తే, దీన్ని పాలినేట్ చేస్తే ఇలా అవుతుంది అనమాట. మన దగ్గర మగ దుంపలే ఉండాలని ఏం లేదు. ఓకే, అది సక్సెస్ అయ్యావు శిరీష, వెరీ గుడ్. అండ్ ఇవేమో వైట్ పొగడబంతి,
ఇదిగోండి తులసి వచ్చేస్తుంది చిన్నగా.
తులసి. అసలు తులసి మాత్రం చాలా బాగుంది మీ ఇంట్లో.
టమాటా పళ్ళు ఇదైతే మాత్రం నేను దొంగలాడిస్తాను.
అది మన అందరం చేస్తాంలే. ఏమో టమాటాలు చూసారా, కొంచెం పెస్ట్ వస్తుంది ఏం శిరీష, మీలీ బగ్స్.
ఏటో టమాటాకి ఎప్పుడు అంతేనా?
లేదులే, ఈ సీజన్ లో చాలా మందికి వచ్చింది, నాకు కూడా అలాగే వచ్చింది. ఆ ఇదేమో తోటకూర, తోటకూర చూసారా ఎంత బాగుందో, ఫ్రెష్ ఫ్రెష్ తోటకూర.
తోట
కానీ సైజ్ కూడా, లీఫ్ సైజ్ చూడండి ఎంత బాగుందో.
చామంతులు
ఇది పడి లేచిందా ఏంటి?
ఆ, పడి లేచింది
సూపర్. స్టెమ్ కూడా, స్టెమ్ కూడా చూడండి, ఇదేదో పెరుగు తోటకూర అంటారు కదా అలా అన్నమాట.
చామంతులు. ఉమ్.
అండ్ ఇదేం చామంతి,
ఇంకా తెలియదు, వైట్ ఇంకా బట్
ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయిందా? క్రీమ్ కలర్ ఏదో వైట్, ఓ బ్లూ కలర్, బ్లూ.
ఇది వైలెట్. ఉమ్.
ఆ నా దగ్గర ఇది కూడా లేదు, ఈ డిసెంబర్ కూడా లేదు శిరీష.
అవునా, మీ దగ్గర లేదా?
ఆ ఇక ఇక్కడ ఏదో ఒక మొక్కని చూడండి ఎక్కడి నుంచో తెచ్చిందంట, చూసారా?
ఆ.
లిల్లీ, లిల్లీ మొక్క ఎక్కడ కొట్టేస్తుంది?
కొట్టేశాను. సీక్రెట్.
ఓకే చెప్పొద్దులే. ఓకే కొన్ని ఉంటాయిలే, మన మనం అందరూ ఒకే దీనికి చెందింది, మనకు నచ్చింది అప్పుడప్పుడు బ్యాగుల్లో కత్తిర్లు అవి పట్టుకుని వెళ్ళి అది ఒక చిన్న చిన్న చిలిపి పనులు అవన్నీ.
పసుపు. ఉమ్.
ఇదేమో పసుపు, మారేడు, అండ్ ఇదేమో బంతి.
మారేడు
ఇక్కడ చూడండి రెడ్ తోటకూర.
వేసాను, ఫుల్ వచ్చింది అన్నగారు, ఎందుకో ఇలా పట్టేసి.
ఆ ఇలా అయింది, పెస్ట్ వచ్చిందమ్మా.
ఉమ్, రెండిటికి కూడా
ఇదిగో చూసావా వెనక్కి, ఇదిగో ఇలా చూస్తే చిన్న ఇదిగో ఇలా ఉంటది అనమాట. చూసావా గొంగళి ఉంటది. ఆ నీకు అలా కనబడగానే యాగ వెనక్కి తిప్పి చూస్తే నీకు చిన్న గొంగళి.
ఫుల్ వచ్చింది అసలు. ఉమ్, చిన్న ఉన్నప్పుడే ఉమ్, వచ్చేసింది.
ఓ ఆల్రెడీ వచ్చింది. అంటే ఫోన్లో ఏదో తింటాం పాపం, తర్వాత బటర్ఫ్లైలు అయిపోతాయిలే, వదిలే.
ఆ,
అది ఒక్కదానికి అలా వదిలేసాం అనుకో, మిగిలిన పాడవకుండా ఉంటాయి మనకి.
అందుకని కొంచెం దూరంగా పెట్టేశాను వాటిని రెండింటిని.
బెస్ట్ ఉన్నీలే. ఇంకో ఇక్కడ చూసారా, ఒక బిందులో మొత్తం గార్డెన్ వేస్ట్ అంతా కలెక్ట్ చేస్తుంది, డ్రై లీవ్స్ అన్ని.
ఉమ్,
మళ్ళీ తను కంపోస్ట్ గా ఇది వాడుకుంటది.
ఉమ్, కంపోస్ట్ వాడు.
ఇదేమో నందివర్ధనం కదా, నందివర్ధనం.
నందివర్ధన అది ఎల్లో ఫ్లవర్స్,
ఇదేమో ఎల్లో కలర్, ఏమంటారు దీన్ని మర్చిపోయింది. ఆ ఇది ఒక క్రీపర్, ఆ పక్కన టెంపుల్ ట్రీ. అండ్ ఇక్కడ బచ్చలి.
గ్రీన్ పచ్చ,
ఇక్కడ ఇది చూసారా, నీ దగ్గర ఇవి మాత్రం బాగున్నాయి బాస్కెట్లు మాత్రం, ఎక్కడి నుంచి తెచ్చావో. ఇవి పెరగడం కూడా చాలా బాగుంది, కానీ ఇంత స్పేస్ లోనే ఎంత పొడువుగా ఎంత బాగా పెరిగిందో, చాలా బాగుంది, చాలా పొడుగ్గా బాగా పెరిగింది. అండ్ ఇది అక్కడ రెడ్ బచ్చలు చూసారు కదా, ఇదేమో గ్రీన్ బచ్చలి, గ్రీన్ స్టాక్.
గ్రీన్ బచ్చలు మన జై గారే ఇచ్చారు నాకు.
ఓకే, ఇది జయలక్ష్మి గారు ఇచ్చారంట. ఇదంతా గోంగూర.
గోంగూర
గోంగూర కూడా ఆ ఇదే నా గ్రూప్ లో మొన్న అడిగావు దగ్గరగా వచ్చేసాయి అన్నారు. నువ్వు అక్కడక్కడ తీసేయమ్మా, తీసి తిని చేసేసామనుకో మిగిలిన వాటికి కొంచెం నెక్స్ట్ టైం సీడ్ సేవ్ చేసుకోవాలంటే ఓ రెండు మొక్కలు వదిలే, నెక్స్ట్ మళ్ళీ సీజన్ కొనుక్కోక్కర్లేదు.
తీసేలా చేయాలి.
ఓకేనా?
ఇక్కడ పందిరి వేసాను కానీ మొన్న చెప్పాను కదా, ఆ క్రేపర్స్ చెప్పాను కదా, మన తెగులు వచ్చేసింది తీసే
ఆ ఇదేదో సూపర్ పందిరి బాగుందర్రా, బాగుంది శిరీష. ఆ ఇదొక ఒక మంచి అఫోర్డబుల్ పందిరి చూడండి,
కాస్ట్.
ఒక కాస్ట్ ఎఫెక్టివ్. ఒక ఈ అటుపక్క ఒక నెయిల్, అదేమంటే మేకు ఉంది, ఆ మేకుకి ఒక తాళ్ళు, ఇవి ఏంటంటారు వీటిని, కోకోనట్ ఏం పూరి ఏం తాళ్ళు, చాంతాళ్ళు, చాంతాళ్ళతో ఇలా చిన్న స్ట్రక్చర్.
చేస్తాలు.
ఇది మనకి పర్మనెంట్ కాకపోయినా చక్కగా ఈ సీజన్ లో ఎక్కించుకోవడానికి ఇది చాలు. హ్యాపీగా చక్కగా ఒక ట్వంటీ థర్టీ రూపీస్ లో ఇలా చేసుకోవచ్చు చక్కగా. అక్కడ బ్రహ్మకమలం ఉంది. అండ్ అక్కడ ఏంటి అలా ఎందుకు పాతలేదు అవి?
అవి పెట్టాను మొన్న, పాడైపోయి మళ్ళీ పెట్టడానికి అవ్వలేదు.
ఓకే
చాలా బాగా వచ్చి అందులో, ఎందుకు పాడైతుంది అన్నీ ఒకసారి వచ్చింది చూడాలి.
ఓకే, ఏదో పెస్ట్ వచ్చింది దానికి. ఓకేలే పర్వాలేదు, అవుతుంటాయి. అండ్ ఇక్కడ చూడండి మిర్చి.
సాయి ఇచ్చాడు కదా సీడ్స్, చిత్ర గారి మీట్ లో సీడ్స్ ఇచ్చాడు, బాగా వచ్చింది.
ఓ సాయి ఇచ్చింది మిర్చి. ఓకే, మంచిగా పూత వచ్చింది, ఇది కూడా చాలా బాగా వచ్చింది.
ఇక్కడ మునగ
ఆ ముల్లగా ముల్లగా ఎలా పెట్టావు కొమ్మ?
ఇదైతే కొన్నది, ఇంకోటి ఉంది, అది మీరు సీడ్ ఇచ్చారు.
ఇగో స్టార్ట్ అయింది ఇప్పుడే, ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది మల్బరీ.
ఆ మల్బరీ, మల్బరీ బాగా వచ్చాయండి, కట్ చేసేయాలేమో ఇంకా.
అవునా? ఓకే, ఆ ప్రూన్ చేసి అమ్మా, ఇక్కడ దాకా చేసి ఇక్కడ దాకా చేసి కొమ్మలన్నీ పెట్టి చిన్న గ్లాసుల్లో దేంట్లోనే ఎవరికైనా కావాలంటే షేర్ చేయొచ్చు.
ఇక్కడ వరకు చేస్తాను. ఇగోండి గోరింట.
ఓ ఇదే చెట్టు అని ఇది నాకు పెట్టించావు. ఓకే thank you, బాగుంది.
ఇది పసుపే నాన్నగారు, ఇదా అల్
పసుపు పసుపు పసుపే స్మెల్ చూసావా? కాదు, ఇది పసుపేనమ్మా, అంత క్లియర్గా తెలుస్తుంది, పసుపే ఇది. పసుపు, పారిజాతం, కాకర కాకర ఈ కాకర దాంతోటే అది పాలినేట్ చేసావా?
కాకర పళ్ళు ఇచ్చింది కాకర.
ఓకే, ఈ పువ్వులతో ఆ కాకర పాలినేట్ చేసింది, మేల్ ఫ్లవర్స్ ఆ ఫీమేల్ ఫ్లవర్స్ పాలినేట్ చేసింది.
పాల్నెట్ పాల్నెట్ పారిజాతం
ఓకే, పారిజాత. మీ పారిజాతాలు అన్ని అన్నన్ ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ ఎలా చిచి ఫ్లవరింగ్ ఎలా వస్తుంది?
బాగా పొన్నగంటి ఇందులో అంతే, అందులో వస్తే అందులో ఉంచేస్తాను, ఒక్కసారి కర్రీకి సరిపోతాయి.
పొన్నగంటి మనకేంటి తెలుసా, పొన్నగంటి అంటే పోయిన కన్నును కూడా తెప్పించేదంట చూపుని, అందుకని దాని పేరు పొన్నగంటి.
ఉహు.
అందుకనే కంపల్సరీ అది కళ్ళకు చాలా మంచిది, కంపల్సరీ వాడండి అందరూ.
ఇందులో వచ్చింది అనుగారు ఇది శంఖం, శంఖం మొక్క.
ఏంటది అమ్మో, తీసే తీసే అల్లేస్తుంది, వేరే దాంట్లో పెట్టు, ఓకేనా.
అదే తీసే చూసుకోలే.
వెనకాల ఇక్కడ ఒక మందారం ఉంది, మళ్ళీ ఫుల్ ప్రూన్ చేసి శిరీష అయిపోయింది, ఎండాకాలంకి రెడీ అవుతుంది మళ్ళీ.
ఉమ్. ఆ, ఆ.
ఇక్కడ రుద్రాక్ష పింక్ ఉన్నాయి. ఇదేమో ఇందాక చూసాం కదా, వైల్డ్ పెట్ పెటునియా అన్నాను కదా, దాంట్లో ఈ కలర్. ఇది కరివేపాకు మీ ఇంట్లో సరిపోతుంది.
కరివేపాకు ఇది నే- మాకు సరిపోద్ది మా హౌస్ మాకు. ఉమ్.
ఓకే, ఏ ఇది చిన్న ఆకు కదా, ఇది ఎక్కువ చాలా మంచి స్మెల్ ఉంటుందంట.
ఉమ్.
పెద్ద ఆకుల కన్నా ఈ చిన్న ఆకులు చాలా మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటాయంట.
ఉమ్. ఇది మీరు చెప్పారు కదా పోపుల డబ్బాలోన, నేను కూడా ఫాలో అయ్యాను మీకు.
ఓహో, చాలా సాప్లింగ్స్ మీ ఫ్రెండ్స్ అందరు షేర్ చేసేసుకోవచ్చు, మనకి ఎక్కువైపోతే చక్కగా అందరికి షేర్ చేయొచ్చు.
ఆ. <laughs>
ఓకే,
ఇదో మందార,
ఇది ఒక మందార.
ఇగోండి పత్తి మందారం.
ఓకే, పత్తి మందార జస్ట్ స్టార్ట్ అయింది.
ఉమ్.
ఇది బంతులు, బంతులు కూడా భలే వచ్చాయి, చాలా బాగున్నాయి బంతులు మాత్రం.
బంతులు బాగా టూ మంత్స్ అయిపోస్తున్నాయి, చాలా విపరీతంగా వచ్చాయి.
ఎంత చాలా బాగుంది. చాలా అసలు చిన్న చెట్లే చూడండి, చిన్న పాట్స్ లో పెట్టింది, సిమెంట్ పాట్స్ వెనకాల గ్రో బ్యాగ్ లో చాలా బాగా వచ్చింది.
ఉమ్. ఏది మామిడ అనుగారు, ఇది మామిడి మొక్క ఎందుకు ఇలాగ అయిపోతుంది? చిన్న పాట్లు ఉండేది బాగుంది, టబ్బులోకి మార్చాను.
ఏదమ్మా? కాదు, ఆ టబ్ లో కిందన ఒకసారి హోల్స్ చెక్ చేయమ్మా, తడి ఒకసారి చూద్దాం.
ఉమ్.
నువ్వు చూడు, కింద దాకా తడి ఉండిపోతుంది
అవునా? పె- ఎక్కువ హోల్సే పెట్టాను ఇవాళ పొద్దున్న పోయలే, నైటే పోసాను.
చూడు. అంటే మరి పొద్దున్నే పోసావా? లేదు, ఒక్కసారి చెక్ చేయి కిందన. కాదులే, ఇదేదో డెఫిషియన్సీ లాగుంది.
ఉమ్, చిన్న పాటలు ఉండేటప్పుడు బాగుంది.
పెడదాం మన గ్రూప్ లో పెడితే వాళ్ళు సజెస్ట్ చేస్తారు. ఇగో ఆకుకి ఏదో పెస్ట్ వచ్చింది ఫ్రెండ్స్, ఇది చూడండి, నీ ఎవరికైనా తెలిస్తే దీనికి ఒక రెమెడీ చెప్పండి ఫ్రెండ్స్.
ఉమ్. అసలు ఫైవ్ ఇయర్స్ అయి ఉంది ఆ మొక్క, ఇప్పుడు ఎందుకు అలాగ అవుతుందో.
అది రస్ట్ లాగా వచ్చింది లీఫ్ కి, చూద్దాం రెమెడీ దొరుకుతుందేమో, లేకపోతే అడుగుతాను ఎక్స్పర్ట్ ఎవరిని.
ఇది మీరిచ్చిన సీడే పెట్టాను.
అవునా, ఇది కూడా నాటుది, నాటు
ఉమ్, బాగా వచ్చింది, పోయిందని చెప్పి మళ్ళీ ఓపెన్ చేస్తారు కదా, ఎందుకో చిన్న చిగురు అనిపించి మళ్ళీ ఆ గోళంలో పెట్టాను, మళ్ళీ బతికిస్తుంది.
లేదు, ఇది కూడా వచ్చేస్తున్నాయి, చక్కగా వస్తుంది. ఇదేమో వైట్ తోటకూర.
సీడ్ వచ్చింది, వాడుకోవచ్చు అది.
ఆ వాడచ్చు, చక్కగా వాడచ్చు. ఈ సీడ్ కొంచెం పెరిగిన తర్వాత తీసి సేవ్ చేసుకో, చాలా మంచిది.
ఉహు.
ఆ ఇది పచ్చిది కూడా సీడ్ తింటున్నారమ్మా ఇప్పుడు.
నల్లేరు.
నాన్న ఏంటిది మర్చిపోయాను, వైట్ ఏదో అంటారమ్మా, రాజ్గీరా అని చెప్పి, మీరు నెట్ లో కొట్టి చూడండి.
ఉహు.
ఇది పచ్చిది తీసేసి వాళ్ళు వాడుకుంటున్నారు, నార్త్ వాళ్ళు ఎక్కువ వాడతారు అనమాట. ఇక్కడ చూడండి
మిరప చిన్న మొక్క.
ఎంత బుజ్జి మొక్కకి ఎన్ని మిరపకాయలు ఉన్నాయో అసలు. చూడండి, భలే వచ్చింది క్రాప్. ఇదేం వెరైటీ అంటావు? మిర్చి సూర్యముఖి, పైకి చూస్తుంది కాబట్టి సూర్యముఖి.
ఆ, ఆ, సూర్యముఖే. ఆ సీడ్ అక్కడ చూసారు కదా, ఆ మొక్కే అది.
ఓకే, ఆ మొక్కేనా?
ఆ సాయి.
కానీ అది అంత ఉంది, ఇది ఎంత బుజ్జిది, ఎంత బాగా వచ్చింది.
ఆ ఎంతకే
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నల్లేరు వాడుతున్నావా దీన్ని?
నల్లేరు.
అమ్మ దీన్ని చూస్తే నాకు భయం, నాకు పడదు.
ఇంకా వాడలేదు. ఇది నేనైతే వడియాలు పెడతాను.
అవునా?
ఉమ్,
కానీ జాగ్రత్త, నల్లేరు కోసినప్పుడు మాత్రం ఉండు.
బీరకాయ.
నల్లేరు గురించి చెప్పాక అప్పుడు బీరకాయ నల్లి నేను ముట్టుకోను, నాకు ఎందుకంటే నాకు ఎలర్జీ చెప్పాను కదా, దీనికి ఎలర్జీ మా పాపకి నాకు అనమాట.
అవును, ఒకసారి చెప్పారు ఆవిడ. ఆహా.
ముట్టుకుంటే మాకు ఎలర్జీ అయిపోతుంది. ఎవరు కోసినా ఫ్రెండ్స్ చేతి గ్లోవ్స్ వేసుకోండి, గ్లౌజ్ వేసుకోండి, లేకపోతే ఫుల్గా నూనె రాసుకునే ఈ టిప్సే కొయ్యాలంట, ఇక్కడ దాకే కొయ్యాలంట.
ఉమ్.
ముదిరింది మాత్రం కోసుకుని తినద్దు ప్లీజ్, అంటే తెలియపోతే.
నేనైతే అంటే వడియాలకే వాడతాను నేనైతే, పచ్చడి గట్టా నా ఎప్పుడు పెట్టలేదు.
ఆ చాలా భయం బాబాయ్ నాకు అందుకనే. అండ్ ఇక్కడ చూడండి ఏముందో, ఒక మంచి బీరకాయ. బా చాలా బరువుగా ఉంది, బాగుంది బాగుంది, లేత బీరకాయ ఉంది ఇక్కడ.
ఆ
ఇంకేం పెంచట్లేదు, అన్ని పెంచేస్తున్నాం.
కిచెన్ వేస్ట్. ఆ నావి పాదులన్నీ పాడైపోయండి, అక్కడ పెట్టాను కదా, దానికి వేళ్ళకి వేరు పురుగు ఏదో వచ్చింది.
అవును, నెమిటోడ్స్ నెమిటోడ్స్ వస్తే అక్కడక్కడ బంతి మొక్కలు పెట్టాలని చెప్పారు కదా.
ఉమ్. ఆ పెట్టాను, ఆ వగం డబులేసి ఇంకొన్న బంతి అవ్వట్లేదని చెప్పి తీసేసాను. ఇదిగోండి ఇందులో
అందులో ఓహో, ఈ చింత మాత్రం అందరూ ఫాలో అవుతున్నారా ఏంటి? నేను కూడా వేసుకోవాలి ఇలాగా మీలాగా, చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు ఇది.
చింత చిగురు పప్పు.
ఆ పప్పుకి అండ్ ఏమంటారు పొడుల్లో పచ్చళ్ళలో అన్నిట్లో వాడుకోవచ్చు, బాగుంది.
పచ్చడి కూడా. ఆ, పచ్చడి. అనుగారు క్యాప్సికమ్.
ఏ ఫస్ట్ టైం తెలుసా ఎవరి గార్డెన్లో ఈ మధ్య కాలంలో క్యాప్సికమ్ చూడలేదు. ఎన్ని క్యాప్సికమ్లు ఉన్నాయో చూడండి. ఇంకేం రాదు నాకు పెంచడం అంటావు, చూడు ఎంత బాగా పెంచేస్తున్నావు, బాగుంది, చాలా బాగుంది. ఇంకేంటి ఒకసారికి సరిపోతాయి అన్ని కోసిస్తే.
నాకు ఇంకా
అండ్ ఇదేమో వైట్ తోటకూర,
వంగ రౌండ్ గుండు వంగ.
ఇది రౌండ్ గుండు వంగ అంట చూడండి.
అదే కదా.
ఆ గుండు వంగే. ఆ వెనకాలేమో డ్రాగన్ ఉంది, డ్రాగన్ కి ఏదో చిన్న కర్ర పాతమ్మా.
ఉమ్, పెట్టాలి.
అండ్ ఇవేమో, వీటి పేరు చెప్పు, నేను ఎప్పుడు మర్చిపోతాను.
రుద్రాక్ష.
రుద్రాక్ష, రుద్రాక్ష. ఇవి పింక్.
పింక్ కలర్.
అండ్ ఇవన్నీ చామంతులు.
ఉమ్, చామంతి.
ఇదే కలరు వైటా?
White white.
White నాటు గులాబీ, నాటు గులాబీ ఫుల్ ఆఫ్ మొగ్గులు, పసుపు.
నాటుగులు.
అండ్ ఇక్కడ ఇక్కడ వంగ.
వంగ.
ఇక్కడ ఈ రోజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, orange and yellow mixed. And ఇక్కడ మిర్చి, మిర్చి మిర్చి కూడా చాలా బాగా వచ్చింది కాపు.
అయిపోయి లాస్ట్ అయిపోయి చాలా బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చాయంట ఈల్డ్. ఇదన్నీ మిర్చియే. ఎండలో మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ. అండ్ ఇది మందార. మందారకి ఏమి ఇస్తున్నావు అమ్మ, ఇన్ని మొగ్గలు ఉన్నాయి ఒకే దగ్గర?
మందార ఈరోజు రెండు ఈ మధ్య మాత్రం ఇది ఇచ్చాను, జీవామృతం చేసి ఇచ్చాను.
జీవామృతం, ఓకే. ఆ జీవామృతం చేస్తావంట కదా నువ్వు, ఉండు ఒక నిమిషం చెప్దు కానీ తర్వాత ఎలా చేస్తున్నావు ఏంటని.
ఆ, చేశాను. ఆ, చేశాను చేశాను.
అండ్ ఇది స్వీట్ లెమన్.
స్వీట్.
అంటే వీళ్ళ మొక్కలు ఇంత షార్ట్ గా ఎలా ఉన్నా ఇంత హెల్దీగా ఉండడానికి రీజన్ జీవామృతం అంతే.
ఆ, జీవామృతం.
స్వీట్ లెమన్ ఇవి. ఇవి కూడా చూడండి ఎన్ని పిందులు ఉన్నాయో.
చాలా ఉన్నాయి, బాగున్నాయి. ఇది ఇంకో గుండు గుండు వంగ కనిపిస్తుందా? ఇది గుండు వంగ కూడా ఉన్నాయి.
ఇంకో
ఈ చెట్టు అంతా ఉన్నాయి. ఇదేమో మందార సౌగంధిక.
ఇది సౌగంధిక, అది ఇంకా బుజ్జిగా ఉంది పెద్ద.
నా ఇది కూడా బాగుంది. ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, వచ్చేస్తుంది. ఇదంతా నిండిపోతుంది కొన్ని రోజుల్లో.
గ్రీన్ చామంతి
గ్రీన్ చామంతి,
చిన్న పేను బంకలాగా అనిపిస్తాను.
ఆ బ్లాక్ కలర్ ఇది వస్తాయి కదా, దానికోసం గెమాక్సిన్ వేసింది.
ఉమ్.
అండ్ ఇదేమో వాటర్ మెలన్. వాటర్ మెలన్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. పూలు వచ్చాయి చూసావా, వెనకాల పూలు ఉన్నాయి వాటర్ మెలన్.
ఉమ్. మళ్ళీ మళ్ళీ కూడా చిన్న పువ్వులు వచ్చాయి అటువైపు మొగ్గలు.
మళ్ళీ మళ్ళీ వాటర్ మెలన్ పిందె వేసింది ఏంటి, పిందెనా?
ఏంటి అది నేను పడిలేసింది అనుగా నేను పెట్ట ఓ చూడలే.
ఇగో పిండి పిండి వచ్చింది, చిన్న బుజ్జి పిండి వచ్చింది. అది పాలినేట్ అవ్వాలి ఎటు వచ్చి. మేల్ ఫ్లవర్ వస్తే కనుక దాన్ని పాలినేట్ చేయి, ట్రై చేయి.
ఉమ్. అది నేను పెట్టలే, పడిలేసింది ఉంచాను.
ఓకే,
ఇదిగో లెమన్ గ్రాస్
ఒకసారి ఓవరాల్ వ్యూ చూడండి. అంటే వీళ్ళది బ్రెత్ కన్నా లెంగ్త్ ఎక్కువ ఉంది కానీ చక్కగా నీట్ గా రెండు పక్కల పేర్చుకుంది అనమాట. తిని కూడా చూసారు కదా, కిందనేమీ పెట్టలేదు. అన్నిటికీ కూడా అన్ని పాట్స్ కిందన ఇలాంటి ఒక సపోర్ట్ ఉంది ప్రతి పాట్ కింద. చూడండి వెనకాలైతే స్టాండ్స్ ఉన్నాయి. ఇక్కడైతే ఇలా చెక్కలు కానీ ఏదో ఒకటి ఇటుకలు పెట్టి ఏదో ఒకటి పెట్టి ఒక స్ట్రక్చర్. ఇదిగో చూడండి ఇక్కడ ఇటుకలు ఉన్నాయి చూసారా, ఇటుకలు అండ్ ఇలాగా చెక్క ఇలా పెట్టుకుని అరేంజ్ చేసుకున్నారు. ఎవరిదైనా సరే స్లాబ్ పాడవకూడదు, మీరు పెట్టే బరువుని యూనిఫామ్ గా డిస్ట్రిబ్యూట్ చేసుకొని. ఇక చూడండి ఈ గోళాల కింద టైల్స్, టైల్స్ ముక్కలు గాని ఇలా పెట్టుకుంది.
చిన్న చిన్నవి.
ఇక్కడ చూసారు కదా వీల్ గార్డెన్ కూడా ఎక్కడ మట్టి కానీ ఆకులు ఎండాకులు ఏమీ లేవు అసలు. ఇక్కడేమో పాదుల కోసం ఈ గ్రో బ్యాగ్స్, దాని కింద చూడండి ఇదేంటంటావు శిరీష?
డోరు చిన్న బాబు ఉండేవాడు, వాడు పడి పడిపోకుండా డోర్ వేయించారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయాక అది వేస్ట్ గా ఉందని చెప్పి.
ఓకే, ఓహో ఇలా సెట్ చేసుకుని చూసారా, ఇక్కడ రెండు ఇటుకలు పెట్టి ఆ డోర్ ని, అంటే చక్కగా మనకి మనలోనే ఇంతమందికి ఐడియాస్ వస్తాయని ఇలాంటి వీడియోస్ చేయడం ఫ్రెండ్స్.
ఉమ్.
చూడండి ప్రతి చిన్నది కూడా డీటెయిల్డ్ గా ఎందుకు వీడియో చేస్తానంటే మీకు అది ఉపయోగపడుతుందని. ఇవి కూడా చూసారా, ఇది చూడండి సిమెంట్ కదా ఇవి, సిమెంట్.
ఆ, సిమెంట్ మన స్లాబ్ వేసేటప్పుడువి.
ఓకే మీరు చూసారా ప్రతి గోళంకి ఒక మూడు పెట్టుకుంది చూడండి. వాటర్ చక్కగా డ్రైన్ హోల్స్ లోంచి బయటకు వస్తుంది బ్లాక్ అవ్వకుండా. ఓకే శిరీష, మీ గార్డెన్ చాలా చాలా బాగుంది. ఒకసారి ఓకే ఫ్రెండ్స్, శిరీష గార్డెన్ చూసారు కదా. ఇప్పుడు తన ఫర్టిలైజర్స్, తన అసలు సాయిల్ మిక్స్ తను ఏం చేస్తుందో ఒకసారి క్లియర్ గా అడుగుదాము రండి.
అనుగారు
ఓకే thank you. ఏమందారంట ఇది?
కలరు ఆ, బాగుంది.
ఏదో కలర్లే పర్లేదు, ఏదైనా నాకు కావాలి. Thank you.
చందనం కలర్ మధ్యలో రెడ్ వస్తది.
చందనం కలర్, ఓకే ఓకే, చందనం కలర్ అంట. Thank you Sirisha. ఇగో ఒక మొగ్గు కూడా వచ్చింది, పువ్వు వచ్చే ఫోటో పెడతాను గ్రూప్ లో, ఓకేనా? అందరూ అక్కడే ఉండిపోతున్నారు ఎందుకు, రండి. ఓకే ఫ్రెండ్స్, మీరు శిరీష గార్డెన్ చూసారు కదా. శిరీష, నువ్వు అసలు సాయిల్ మిక్స్ అది ఏంటి యూజ్ చేస్తుంటావు?
పశువులు ఎరు- ఎరువు తెప్పిస్తానండి ఎక్కువ. మన ఇంట్లో కిచెన్ వేస్ట్ ఎక్కువ వాడతాను నేను. పాత మట్టిలో
ఓకే, ఫస్ట్ స్టార్టింగ్ నీ వీడియోలో చూసాము, వీడియోలో చూసుంటారు ఫ్రెండ్స్ అందరూ.
ఆ కిచెన్ వేస్ట్,
నీ ఫర్టిలైజర్స్ ఎంట్రన్స్ లోనే అవి ఉన్నాయి.
ఉల్లిపాయ తొక్కలు, మన కిచెన్ వేస్ట్ అంతా నేను వేస్ట్ చేయను అనమాట, మొక్కలకు వాడతాను.
Okay okay
పశువుల ఎరువు అప్పుడప్పుడు తెప్పించి వేస్తాను అనమాట. పాత మట్టి, కొత్త మట్టి అయితే నాకు ఇంకా సెట్ కాదు, దాన్నే రీయూస్ చేస్తాను అలాగే ఎక్కువ.
ఓకే ఓకే అండ్ fertilizer ఏమి ఇస్తుంటావు?
ఉమ్. ఫర్టిలైజర్ జీవామృతం చేస్తాను.
ఓకే, జీవామృతం అంటే ఎలా చేస్తావు?
ప- పేడ, ఉమ్, బెల్లం,
శనగపిండి,
శనగపిండి, గోమూత్రం, కొంచెం ఆ, మట్టి, అంటే గ- పుట్టమట్టి అంటారు కదా అది.
పుట్టమట్టి. ఓకే
మూడు వారం రోజులు పర్మిట్ చేసి అది మొన్న బాగా వచ్చిందండి అసలు. ఉమ్, అది వాడాను.
ఓకే, అదే చెప్పారు జయ గారు చెప్పారు, వాళ్ళ ఇంట్లో కూడా ఈల్డ్ అంత బాగా రావడానికి శిరీష చేసిన మీ ఫ్రెండ్స్, వీళ్ళు నలుగురు ఫ్రెండ్స్ అండి, బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట.
వీళ్ళు నలుగురు వీళ్ళ ముగ్గురికి ఇచ్చాను.
అందుకనే ఎక్కడైనా ఒకళ్ళు విడిచి ఒకళ్ళు ఉంటారని చెప్పి ఆవిడ గార్డెన్ తీసాక ఈవిడ గార్డెన్ తీసాను.
ఆ.
సో వీళ్ళందరూ మీరు అందరూ ఎంజాయ్ చేసి ఉంటారు.
సీడ్స్ కూడా
ఓకే చెప్పమ్మా.
సీడ్స్ కూడా మొన్న నేను పెట్టాను, నావైతే రాలేదు కానీ వాళ్ళకి విత్తనికి ఇచ్చాను, బాగా వచ్చాయి చిక్కుడుకాయలు.
ఓకే, అంతే కదమ్మా, మనం మనతో పాటు మనం, మనతో పాటు నలుగురు అందరూ బాగుండాలి, అంతే కదా మన ఇది.
నాకు అది హ్యాపీ అనిపించింది అనమాట.
ఓకే, అండ్ కాదు, ఎన్ని సంవత్సరాలు అయింది నువ్వు అసలు ఈ గార్డెన్ ఇలా స్టార్ట్ చేసి?
నేనైతే టెన్ ఇయర్స్ నుంచి పూల మొక్కలే ఓన్లీ పెంచేదాన్ని.
ఓకే
నాకు ఇంక ఈ కూరగాయలు ఇవేమి ఇంకేం తెలియవు అనమాట, పెట్టలేదు.
ఓకే
మీ ఎప్పుడైతే మీ సిటీజీలో జాయిన్ అయ్యానో వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకుంటా మీరు జాయిన్ చేశారు. ఆ తర్వాత కూరగాయలు, పళ్ళ మొక్కలు ఇవన్నీ అనమాట పెట్టుకున్నాను. అయితే ఓన్లీ పూల మొక్కలే ఉండేవి నా దగ్గర, బంతులు, చామంతులు అవే అంతే.
ఓకే, మన ఇంట్లో పెంచుకున్నవి ఎంత టేస్టీగా ఉంటాయో మీ అందరూ చూస్తున్నారు కదా, ఎంత బాగుంటాయో.
ఆ చాలా ఆ ఆ, వంకాయలు అయితే చాలా టేస్ట్ అసలు, చాలా బాగుంటాయి అసలు వంకాయలు.
మేము
మా తను ఇచ్చారు ఒకసారి పిచ్చుకు పొట్లు ఇచ్చారు, తను చిక్కుడు ఇచ్చింది, వండాను, చాలా బాగుంటాయి.
ఓకే ఓకే,
అంటే అందరికి షేరింగ్ కూడా చేస్తున్నాం.
ఆ
ఓ టెన్ మెంబర్స్కి ఇచ్చుంటాం.
అదే కదా మనలో ఉన్నది, అదే మనమే కాదు, అదే చెప్తాం, మనం వండుకుని తినేస్తే కాదు, పక్కోళ్ళు కూడా వండుకుని అబ్బా ఎంత బాగా ఉడికిపోయా అంటే నా చాలా బాగున్నాయా.
చిక్కుడిచ్చారు ఇద్దరు, చాలా బాగుంది.
ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి
ఓకే, నువ్వు ఎప్పుడు మొదలెడతావో నెక్స్ట్ నువ్వు ప్రసన్న, నువ్వు కూడా బాగా డెవలప్ చేయి నీ గార్డెన్. ఓకే, తప్పకుండా.
నాకు ఏవైనా సీడ్స్ ఏమో తను పాదులుగా చేసి నాకు ఇచ్చేది.
ఓకే,
ఇస్తేనేమో ఫస్ట్ నార్మల్ బర్బాటి అంటారు కదా, అవి వేసాను, చాలా వరకు వచ్చాయి. నేను ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ కి ఇచ్చి ఉంటానేమో, మా రిలేటివ్స్ కి ఫ్రెండ్స్ కి ఇచ్చేదాన్ని.
ఓ సూపర్. ఓకే,
తర్వాత రెడ్ గా ఉంటే రెడ్ బీన్స్ అని ఇచ్చారు, అది కూడా బాగా ఇంప్రూవ్ అయింది.
నువ్వు చాలా బాగా పెంచుతున్నావు అంటే శిరీష చెప్పింది.
కుండీలో వచ్చాయి, చాలా ఎక్కువ వస్తున్నాయి అనమాట.
ఓకే,
వచ్చేటప్పుడు ఒక్కసారికి వచ్చేటప్పటికి వన్ కేజీ హాఫ్ కేజీ ఇలా వస్తున్నాయి.
అబ్బా
వచ్చేటప్పుడు వాళ్ళకి అయితే ఒకరికో ఇద్దరికో షేర్
బాగా వస్తున్నాయి.
వాళ్ళకి సరదా కదా పెట్టాలని.
చేసేస్తున్నాను.
ఆ తర్వాత మొక్కలు ఇంకా ఎక్కువ చేసుకో.
అదే కదా, వాళ్ళకి ఆ పెరుగుతుంది అంతే కదా, అదే.
ఇచ్చే వాళ్ళు కూడా చాలా హ్యాపీ అయ్యి
ఆ పక్కనే కదా, తను చూసి తినికి వచ్చింది ఇంట్రెస్ట్ అనమాట.
ఓకే, మీ వీళ్ళిద్దరు ఇల్లులు పక్క పక్కన ఫ్రెండ్స్.
పక్క
సో నెక్స్ట్ garden తీసినప్పుడు తిండి తీసి తిండి తీద్దాం. సో ఇంకొక త్రీ ఫోర్ మంత్స్ మంచిగా డెవలప్ చే ఓకే, ఏంటమ్మా?
Done.
Okay okay very good. Okay friends, మీరు అందరూ శిరీష garden చూసి ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే do like, share and subscribe.